రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో మున్నూరు కాపు మండల అధ్యక్షులు మెంగని రాజపాటిల ఆధ్వర్యంలో మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని అన్ని గ్రామాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు హాజరై నూతనంగా ఎన్నికైన మున్నూరు కాపు జిల్లా కార్యవర్గ సభ్యులను సత్కరించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ మున్నూరు కాపు కుల బాంధవులు ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం కావాలన్నారు. రానున్న స్థానిక ఎన్నికల్లో అందరూ ఐక్యతగా ఉండి విజయాలను సాధించాలని పిలుపునిచ్చారు. మున్నూరు కాపులు వెనుకబడిన నిరుపేదలకు ఆర్థిక సాయంతో పాటు వారు ఎదుగుదలకు తోడ్పడాలని పిలుపునిచ్చారు. మన కుల బాంధవుల సమస్యలు మనమే పరిష్కరించుకోవాలన్నారు. మున్నూరు కాపు కార్పొరేషన్ ద్వారా మన పిల్లలకు సహాయ సహకారాలు అందించి అన్నింటిలో ముందుండి మన స్థానిక ఎంపీ bandi sanjay, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సహాయ సహకారాలతో సమస్యలను పరిష్కరించాలని, సంఘ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ తోడ్పడాలని అన్నారు.
జిల్లా అధ్యక్షునిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదములు. మరియు రాజకీయంగానా లేదా విద్యాపరంగానా ఏ రకంగా చేస్తే మన కులం ముందుకు వస్తుందనే ఆలోచనతోటి కార్యక్రమాలు ముందు ముందు తయారు చేసుకొని ఆ విధంగా ముందుకెళ్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరియు రేపటి మున్నూరు కాపు కార్పొరేషన్ ద్వారా మన పిల్లలకు సహాయ సహకారాలు అందించవలసిన పరిస్థితులలో అన్నింట్లలో ముందుండి మీ వెంటుండి మన కుల బాంధవుల పిల్లలకు ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా కానీ వాళ్ళందరినీ వారి వెంట పెట్టుకొని వారి కష్ట ఎమ్మెల్యే గారు కేటీఆర్ ఉన్నారు, వారి సహకారం అవసరం ఉన్న వారి సహకారం కూడా తీసుకుంటాను. అయితే ముందు వరుసలో కుల బాంధవుల పేర్లు చెప్పవలసి వచ్చింది, వేరే రకంగా భావించకండి. ఎందుకంటే మనం కులానికి సంబంధించిన మీటింగ్లో ఉన్నాం కనుక ఎవరికి ఏ ద్వారా మనకు సమస్యలు పరిష్కారం అవుతావో వారి వద్దకు తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించుకుంటూ మన పరిధిలో, మన కులం పరిధిలో, మన జిల్లా పరిధిలో పరిష్కారం అయ్యేటుంటే ఖచ్చితంగా మనం అందరం కూర్చొని పరిష్కరించుకుందాం. దాని విధంగా మన ముస్తాబాద్ మండల కమిటీ, జిల్లా మండల కమిటీ అయితే మన మున్నూరు కాపు కుల బాంధవులు ఉన్నారో ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే వాళ్ళు ఇట్టి కార్యక్రమానికి నన్ను పిలిచి ఈ ఆత్మీయ సత్కారం చేసినందుకు మీ ఎల్లవేళలా మీకు రుణపడి ఉంటారని తెలుపుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై మున్నూరు కాపు.
మేమందరం అనుకుని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది దేవన్న గారిని. అలాగే కమిటీ సభ్యులందరినీ, కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. అందులో మన ముస్తాబాద్ మండలానికి సంయుక్త కార్యదర్శిగా మెంగన్ మహేందరు, జిల్లా కార్యవర్గ సభ్యునిగా అల్లం లచ్చన్న గారు కూడా 2 పదవులు రావడం జరిగింది. మనకి బీద పిల్లలు కానీ ఎవరన్నా అనారోగ్యంతో ఎవరన్నా లేని వాళ్ళు ఏదన్నా జరిగితే కూడా మనం వాళ్ళకి ఎంతో మనవంతు సాయంగా మనం ఇద్దామని కొంతమంది మనిషికి 5,000 రూపాయలు, తన వంతు తోచిన వరకు 2,000 ఆర్థిక సాయం కూడా ఇద్దామని అట్లా చేసి అది చేసినాం. అవి కూడా కొన్ని నిధులు జమ చేయడం జరిగింది. మాలాగానే మీరు కూడా అందరూ అన్ని మండలాలలో, విలేజ్లలో కూడా కొన్ని పాల్గొని అలాగనే అన్నిటికీ ముందుకొచ్చి అలాగనే వచ్చే స్థానిక ఎలక్షన్లలో ప్రతి విలేజ్లో మన మున్నూరు కాపు సంఘం నుండి నిలబడ్డరు అంటే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళను మండల తరఫున కానీ విలేజ్ తరఫున కోఆపరేషన్ చేసి అక్కడ ఎవరైతే బాగుంటుంది ఒకరిని ఇద్దరు ఎవరు గెలిచేటట్టున్నారు వాళ్ళను అది చేసి వాళ్ళని మెప్పించి ఒప్పించి వాళ్ళని నిలబెట్టి మన మున్నూరు కాపుల సత్తా సాటుకోవాలని స్థానిక ఎలక్షన్లలో అందరికీ మండలము మరియు జిల్లా వ్యాప్తంగా అందరికీ తెలియజేస్తున్నాను.